నార్త్ బ్యూటీ దీపికా పదుకొనే గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. బాలీవుడ్ లో క్రేజీ ప్రాజెక్టులు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది ఈ బ్యూటీ. పాన్ ఇండియా కమర్షియల్ సినిమాలకు కేర్ ఆఫ్ గా మారిపోయింది. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడు ఆస్కార్ అకాడమీ అవార్డుల కార్యక్రమంలో వ్యాఖ్యలతో ఒకరు ఇంటర్నేషనల్ వైడ్ గా ఎంతో ఫేమస్ అయ్యారు. ఆస్కార్ వేదికపై ట్రిపుల్ ఆర్ మూవీకి అవార్డు ప్రకటించే ముందు తన ప్రసంగంతో భారతదేశాన్ని గర్వించేలా చేసింది. లేటెస్ట్ గా దీపికా పదుకొనే మరో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. లండన్ లోని రాయల్ ఫెస్టివల్ హాల్లో డెబ్బై ఏడవ బీఏఎఫ్టీ అవార్డుల ప్రదానోత్సవం ఎంతో గ్రాండ్ గా జరిగింది. British Academy Film and Television Arts అవార్డుల కార్యక్రమంలో ఆమె ప్రెజెంటర్ గా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏకైక ఇండియా నటి దీపికా పదుకొనే కావడం విశేషం. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో దీపికా పదుకొనే భారతీయం ఉట్టిపడేలా సబ్యసాచి చీరలో చెవి రింగులతో కనిపించి అందరినీ ఆకర్షితులను చేసింది. Best film not in English language కేటగిరీలో ఆమె అవార్డు ప్రదానం చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రియల్ ఇండియన్ క్వీన్ అంటూ నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక దీపిక ప్రస్తుతం చేస్తున్న ప్రెస్టేజియన్ ప్రాజెక్ట్ లో ప్రభాస్ హీరోగా వస్తున్న కల్కి two eight nine eight A D movie ఒకటి. దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమాను టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్నాడు. కల్కి సినిమా కోసం దీపిక ఏకంగా ఇరవై కోట్ల పారితోషికంగా అందుకుంటుందట. గతంలో ఒక్కో సినిమాకు పన్నెండు నుండి పదిహేను కోట్ల వరకు తీసుకున్న దీపిక కల్కి కోసం ఇరవై కోట్లు తీసుకోవడం హాట్ టాపిక్ గా మారింది.